డ్రాగన్ దేశం చైనా టిబెట్లో బ్రహ్మపుత్ర నదిపై ఒక ప్రాజెక్ట్ నిర్మిస్తోంది. ఈ ప్రాజెక్టుకు వ్యతిరేకంగా, I mean కౌంటర్గా భారత్ కూడా ఆరు పాయింట్ నాలుగు లక్షల కోట్ల రూపాయలతో ఒక ప్రాజెక్ట్ నిర్మిస్తోంది. సో ఈ ప్రాజెక్ట్ ఇంపార్టెన్స్ ఏంటి అంటే జియో పొలిటికల్ పరంగా మీ విశ్లేషణ ఏంటి?
ఎస్ అంటే భారత ప్రభుత్వం, భారతదేశం చాలా సీరియస్గా తీసుకునే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే చైనా టిబెట్లో బ్రహ్మపుత్ర నదిపై నిర్మిస్తున్న బ్రహ్మపుత్ర ప్రాజెక్టు, ఈ మెడాంగ్ కంట్రీ దగ్గర మోటో అనే ప్రాజెక్టు ప్రపంచంలోనే అతిపెద్ద వాటర్ ప్రాజెక్టు, నీటిపారుదల ప్రాజెక్టు ఒకటి నిర్మించడం అనేది భారతదేశం చాలా సివియర్గా తీసుకుంటుందండి. ఎందుకంటే చైనా బ్రహ్మపుత్ర వాటర్ బెండ్ అయ్యే చోట నిర్మిస్తున్న ఈ ప్రాజెక్టు, నామ్చా బార్వా అనే ఒక హిమాలయ పర్వతం దగ్గర నిర్మిస్తున్న ఈ ప్రాజెక్ట్ ఏంటంటే మొత్తం వచ్చే శతాబ్దం అంటే వచ్చే వందల సంవత్సరాల వందల సంవత్సరాల్లో భారత భవిష్యత్తును తీసేసుకునే ప్రాజెక్టు. I repeat అండి, ఈ ఇది ఎలాంటిదంటే చైనా భారత్కు వ్యతిరేకంగా బ్రహ్మపుత్ర టిబెట్లో నిర్మిస్తున్న ప్రాజెక్టు భారత ఫ్యూచర్, భారత భవిష్యత్తును తీసేసుకోబోతుంది. మనం అనుకుంటున్నాం రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం సూపర్ పవర్ అయిపోతుంది, సూపర్ పవర్ అయిపోతుందని. కానీ ఏ దేశమైనా అభివృద్ధి చెందాలంటే, ఏ సంస్కృతి అయినా అభివృద్ధి చెందాలంటే నీటి బిందువు, వాటర్ అనేది తప్పనిసరి. అందుకని ప్రపంచంలో అతి పురాతనమైన సంస్కృతులన్నీ ఎక్కడ ఫామ్ అయినాయి అంటే తప్పనిసరిగా నదీ లోయ, రివర్ వ్యాలీ అంటారు. సింధు నది నాగరికత ఎక్కడ? సింధు రివర్ దగ్గర. నైలు నాగరికత ఎక్కడ? నైలు రివర్ దగ్గర. చైనా నాగరి హవాంగ్ హో రివర్ దగ్గర. తర్వాత మెసపోటేమియా ఎండ మెసపోటేమియా మెసపోటేమియా నది దగ్గర ఫామ్ అయినాయి. అంటే ప్రపంచంలో ప్రతి నాగరికత నదుల దగ్గర మాత్రమే ఫామ్ అయినాయి. అంటే నీటి బిందువులు, నీరు దొరికే చోటే మానవ నాగరికత వెలసల్లింది. ఇది మోడర్న్ యుగంలో కూడా అంతేనండి, నీళ్లు లేకపోతే ఏమీ లేదు. అందుకే భారత భవిష్యత్తు వంద సంవత్సరాల తర్వాత వచ్చే దశాబ్దాలు, వచ్చే శతాబ్దాల్లో భారతదేశానికి ప్రధానమైన కొరత నీటి కొరత. ఈ నీటి కొరతను తట్టుకోవడానికి భారత River Linking project చేస్తుంది. అది బ్రహ్మపుత్ర నుండి కావేరీ దాకా River Linking చేయడానికి. ఇప్పుడు ఆ బ్రహ్మపుత్ర అంటే భారతదేశంలోనే ముప్పై మూడు పాయింట్ ఆరు శాతం, కరెక్ట్గా చెప్పాలంటే భారతదేశం మొత్తం నదీ జలాల్లో ముప్పై మూడు పాయింట్ ఆరు శాతం అంటే వన్ థర్డ్ కంటే ఎక్కువ నీళ్లు మిగులు జలాలు కేవలం బ్రహ్మపుత్రలో ఉన్నాయి. ఆ బ్రహ్మపుత్ర రివర్ చైనా తరలించుకుపోతుంది, ప్రపంచంలో అతిపెద్ద డ్యామ్ కట్టేసి. మరి భారత భవిష్యత్తును తీసుకెళ్ళినట్టే కదా. అందుకే భారతదేశం ప్రస్తుత ప్రధాని మోడీ దీనిపై చాలా తీవ్రాతి తీవ్రంగా తీసుకుంటున్నారు.
మోడీ కంటే ముందే మన్మోహన్ సింగ్ కూడా ఈ విషయాన్ని రైజ్ చేసి ఈ విషయంలో ఇండియా యుద్ధానికి వెళ్ళవలసి వస్తుందేమో అని ఒక్కసారి మన్మోహన్ సింగ్ గారే, మౌనముని అయిన మన్మోహన్ సింగ్ గారే అన్నారంటే భారతదేశానికి ఇది ఎంత తీవ్రత తెలుస్తుంది. అందుకే భారతదేశం చాలా సీరియస్గా తీసుకోవడమే కాదండి, చాలా సీరియస్గా ఒక బిగ్ ఒక భారీ భగీరథ ప్రయత్నాన్ని మొదలుపెట్టింది అనొచ్చు. దానిలో భాగంగానే ఇప్పుడు నేషనల్ ఎలక్ట్రిసిటీ కమిషన్ అథారిటీ ఒకటి చెప్తుందనమాట. ఏమనంటే ఆరు పాయింట్ నాలుగు లక్షల కోట్లతో, గుర్తుపెట్టుకోవాలి, సుమారు డెబ్బై నుంచి ఎనభై బిలియన్ డాలర్స్ అంటే ఆరు పాయింట్ నాలుగు లక్షల కోట్ల ఒక ప్రాజెక్టుతో ఒక పెద్ద భారీ ప్రణాళిక రచించి దానిలో భాగంగా అరుణాచల్ ప్రదేశ్లో బ్రహ్మపుత్ర నది మీద రెండు వందల ఎనభై రెండు వందల ఎనిమిది నుండి ఎనభై రెండు వందల అంటే కేవలం ఒక అరుణాచల్ ప్రాంతంలో మాత్రమే రెండు వందల ఎనిమిది భారీ ప్రాజెక్టులు నిర్మించబోతుంది. రెండు వందల ఎనిమిది ప్రాజెక్టులు. దీనివల్ల డెబ్బై ఆరు గిగావాట్స్, ఒక గిగావాట్ అంటే వెయ్యి మెగావాట్లు అంటే అంటే డెబ్బై ఆరు వేల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి భారతదేశం సాధించబోతుంది. ఇది రెండు వేల నలభై ఏడు నాటికి కంప్లీట్ అవబోతుంది. రెండు వేల ముప్పై తొమ్మిది నాటికి ఫస్ట్ పేజు, సెకండ్ పేజీ రెండు వేల నలభై ఏడు నాటికి కంప్లీట్ అవుతుంది. అంటే చైనా అక్కడ నిర్మిస్తున్న ప్రాజెక్ట్ ఏంటంటే కేవలం ఈ మెడాంగ్ ప్రాజెక్ట్ దగ్గరలో మోటో డ్యామ్ ఒక్కటే కాదండి, దాంట్లో భాగంగా ఒక series of thirty six dams నిర్మించబోతుంది. అందులో సగం డ్యాములు కంప్లీట్ అయిపోయి మిగిలిన దానికి పునాది రాయేసింది, ఆల్రెడీ నిర్మించేస్తుంది. దానికి వన్ థర్టీ సెవెన్ బిలియన్ డాలర్లు అది ఖర్చు పెట్టబోయేది. దాంట్లో అంత ఖర్చు మనకు అవసరం లేదు. కేవలం ఎనభై డెబ్బై ఎనభై బిలియన్ డాలర్లతో అరుణాచల్ ప్రదేశ్లో ప్రవహిస్తున్న ఈ బ్రహ్మపుత్ర నది మీద సుమారు పన్నెండు ఉపనదులు ఉంటాయండి. ఉపనదులు చాలా వేగంగా ప్రవర్తి ప్రవహిస్తూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే నార్త్ ఈస్ట్ అనేది one of the highest rainfall in the world, ప్రపంచంలో అత్యధిక వర్షపాతం పడే ప్రాంతం నార్త్ ఈస్ట్ ఇండియాలో ఉంటుందండి. దాంట్లో ఈ బ్రహ్మపుత్ర ఉపనదులైన దికు, ధనశ్రీ, ఆ తర్వాత లోహిత్, ఆ తర్వాత సయాంగ్ డ్యామ్ అని, సియాంగ్ రివర్ అని, ఈ తీస్తా రివర్ అని, ఇటు బరాకర్ రివర్ అని, మొత్తం నార్త్ ఈస్ట్లో ఉన్న అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, నాగాలాండ్, త్రిపుర, మిజోరాం ఈ ప్రాంతం అంతా బ్రహ్మపుత్ర నదీ లోయలోకి వెళుతుందన్నమాట. ఈ రివర్ బ్యాంకింగ్ అని ఈ ప్రాంతంలో అన్నీ కలిపితే ఆ ప్రాజెక్టులు వస్తే రెండు వందల ఎనిమిది ప్రాజెక్టులు. ఈ ప్రాజెక్టులు నిర్మించేది ఎవరు అంటే నేషనల్లో హైడ్రో పవర్ కార్పొరేషను, మొత్తం భారత ప్రభుత్వ సంస్థలు ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నాయి అక్కడ, గుర్తుపెట్టుకోవాలి. తర్వాత సట్లేజ్ రివర్ వాటర్ అథారిటీ అని ఇలా ఎక్కువ ప్రభుత్వ రంగ సంస్థలు ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నాయి. ఇదంతా జాగ్రత్తగా భారత ప్రభుత్వం నిర్మించిన ఒక బృహత్తర ప్రణాళిక అని చెప్పవచ్చు. ఈ ప్రాజెక్టుల ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ బ్రహ్మపుత్ర రివర్ మీద ఒక సిరీస్ ఆఫ్ డ్యామ్లు, రెండు వందల ఎనిమిది డ్యాములు నిర్మిస్తారు, ఇంక్లూడ్ ఉపనదులతో కలిపి.
ఇది చైనా నిర్మిస్తున్న ప్రాజెక్టు కంటే చాలా ఎఫెక్టివ్, చాలా ప్రభావవంతమైన ప్రాజెక్ట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే మొత్తం బ్రహ్మపుత్రాలో ప్రవహిస్తున్న మొత్తం నదీ జలాల్లో ఈ మొత్తం డెబ్బై శాతం వరకే అరుణాచల్ ప్రదేశ్ ఇండియాలోనే ఉంటుంది. ఎక్కువ వాటర్ అక్కడ నుంచి అరుణాచలం, ఆ పైన బ్రహ్మ ఇది సాంగ్పో ఆ ఏరియా అంటే సాంగ్పో అని పిలుస్తారు టిబెట్లో. టిబెట్లో మంచు కరుగు వస్తుంది అనమాట. బ్రహ్మపుత్రకు అక్కడ ఉపనదులు ఉన్న బ్రహ్మపుత్ర రివర్ వాటర్ అక్కడ ఎక్కువ ఉండదండి, ఎక్కువ నార్త్ ఈస్ట్లో ఉంటుంది. కానీ చైనా ఇరవై ముప్పై శాతం వచ్చే రివర్ వాటర్ని ఆ త్రీ గార్జెస్ డ్యామ్ లాంటి ఈ మోటో డ్యామ్లో పెట్టుకుని భారతదేశానికి వచ్చే రివర్ వాటర్ని రానివ్వదు. దానివల్ల వేసవి కాలంలో మనకు కొరత వస్తుంది, మిగిలిన వర్షాకాలంలో ప్రాబ్లం ఉండదు. కానీ ఎనభై ఐదు శాతం వాటర్ తగ్గిపోతుంది వేసవి కాలంలో. కాబట్టి ఆ చైనా నిర్మించింది, అక్కడ నిర్మించే ఆ ప్రాజెక్టులో స్టోర్ చేస్తున్న వాటర్ ఏం చేస్తుందంటే యుద్ధం సమయంలో వదిలేసి నార్త్ ఈస్ట్ని ముంచేస్తుంది. అందువల్ల ఈ డ్రై పీరియడ్లో సమ్మర్లోనేమో వాటర్ రానివ్వదు. కాబట్టి మనకు కరువు వస్తుంది, వరదలు వస్తాయి. యుద్ధ సమయంలో దాన్ని వాటర్ బాంబు కింద వాడబోతుంది. చాలా డేంజర్, అంటే వెపనైజేషన్ ఆఫ్ the river వా రివర్ అండి. దాన్ని చాలా ప్రమాదం, కమ్యూనిస్ట్ మైండ్ సెట్ చాలా డేంజరస్ అనమాట. కాబట్టి భారత ప్రభుత్వం దాన్ని కౌంటర్గా ఏం చేస్తుంది, ఈ రెండు వందల ఎనిమిది డ్యామ్స్, ఆనకట్లు ఇవన్నీ నిర్మించి మొత్తం పైనున్న అరుణాచల్ ప్రదేశ్ ఈ నామ్చా బార్వా పీక్ నుండి ఈ కింద మేఘాలయలో కింద అస్సాం తర్వాత వెళ్ళేంతవరకు ఏడు వందల కిలోమీటర్ల పాటు బ్రహ్మపుత్ర రివర్ ప్రవ ప్రవహిస్తుందన్నమాట ఇండియాలో. దీంతో పాటు ఇందాక చెప్పిన ధనశ్రీ, దిక్కు, ఈ బరాకరు, తర్వాత సియాంగ్ డ్యామ్ అని ధనశ్రీ, ఈ డి ఈ సిరీస్ ఆఫ్ తీస్తా వరకు ఈ సిరీస్ ఆఫ్ ఈ ట్రిబ్యూటరీస్ మీద ప్రాజెక్టులు నిర్మించి ఆ వాటర్ అంతా కంట్రోల్ చేస్తారన్నమాట. ఈ కంట్రోల్ చేయడంతో పాటు ఈ ఆనకట్టల దగ్గర చైనా ఒకవేళ వాటర్ వదిలేస్తే చైనా డ్యామ్ల ప్రపంచంలో అతిపెద్ద డ్యామ్ నుంచి వచ్చే వాటర్ అంతా వాళ్ళు ఒకేసారి వదిలేసినా మనం ఈ సిరీస్ ఆఫ్ డ్యాముల దగ్గర ఎక్కడికక్కడ దాన్ని కట్టడి చేసేస్తాం. కాబట్టి వరదను నివారించవచ్చు. అందువల్ల ఫ్లడ్ కంట్రోల్ అనేది ఒక ప్రధానమైన అంశం. దాంతోపాటు మనం అగ్రికల్చర్కు ఉపయోగించుకోవచ్చు, రెండో ఉపయోగం. మూడోది హైడ్రో హైడ్రో ఎలక్ట్రిసిటీ, నీటి నీటి విద్యుత్తుని తీయొచ్చు అనమాట. అది గ్లోబల్ వార్మింగ్ తగ్గించేటట్టు ఒకటి ఉపయోగపడుతుంది. డెబ్బై తొమ్మిది వేల మెగావాట్ల పవర్ అండి, చాలా హ్యూజ్ పవర్ అది. అది గ్లోబల్ వార్మింగ్ కల్పించదు. కార్బన్ మనం రెండు వేల డెబ్బై నాటికి మనం క్లైమేట్ చేంజ్లో భాగంగా పెట్టుకున్న టార్గెట్ను కూడా రీచ్ అవ్వచ్చు. జీరో కార్బన్ అండి అప్పుడు పెట్టుకున్న టార్గెట్, ఇండియా ప్రభు ప్రపంచానికి ఇచ్చిన ఒక కమిట్మెంట్ అనమాట, అది కూడా చేయొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే అతిపెద్ద ప్రణాళిక ఏంటంటే ఈ బ్రహ్మపుత్రాన్ని సౌత్ కూడా తరలించవచ్చు. ఇంత బృహత్తర అంటే ఒక ప్రాబ్లమ్ని సాల్వ్ చేయడానికి భారత ప్రభుత్వం ఈరోజు తీసుకుంటున్న చర్య మొత్తం భారత భవిష్యత్తును రక్షించడానికి. చైనా వాటర్ నిర్మించే చైనా వాటర్ బాంబుగా చేసుకున్న ఆ వాటర్ బాంబును మనం ఏం చేయలేం, కానీ వాటర్ బాంబు తుస్సుమంటది. వాటర్ బాంబు ఎందుకంటే మొత్తం నిర్మించే ఆ ప్రాజెక్టులో ఉన్న నీటిని, ప్రపంచంలో అతిపెద్ద నీటిని మనం మీదకు వదిలేస్తే దాన్ని వచ్చేదాన్ని మనం చాలా జాగ్రత్తగా చూడండి. గంగా నది గంగా నదిని భగీరథుడు తీసుకొస్తాడు పాపం గంగోత్రి దగ్గర నుంచి. తీసుకొస్తే ఆ గంగా నది ఆయన రథం వెనకాల వస్తూ ఉంటే అది పొరపాటున ఒక జాహ్నవి అనే ఒక ఋషి ఆశ్రమంలోకి వెళ్ళిపోతే ఆయన మొత్తం మింగేస్తాడు గంగా నదిని. గంగ ఆయన భగీరథ ప్రయత్నం అంతా పోద్ది, మళ్ళీ తపస్సు చేసుకుని మళ్ళీ తెప్పించుకుంటాడు. ఇప్పుడు చైనా వాటర్ బాంబు నిర్మిస్తుంది. ఆ వాటర్ బాంబుతో ఆ వాటర్ అంతా వదిలిన ప్రపంచంలో అతిపెద్ద వాటర్ని స్టోరేజ్ని మనం వచ్చేదాన్ని ఈ సిరీస్ ఆఫ్ డ్యాముల దగ్గర ఎక్కడికక్కడ నిల్వ చేసేసుకుంటాం. వాడేదో మనల్ని వరద తెప్పించడానికి వాడుకుంటే మనం వరద నీటిని చక్కగా ఒడిసి పట్టుకుని అగ్రికల్చర్ సౌత్లో కావేరీ River Linking దాకా తెచ్చుకుంటున్నాం అనమాట. సో ఈరోజు చైనా వాడు మనల్ని చైనా వాడికి ప్రతిస్పందనగా మనం చేసిన మనం నిర్మించాల్సిన ప్రాజెక్టు ఈ చైనా నిర్మించడం వల్ల భారత ప్రభుత్వం కూడా చాలా ప్రతిస్పందనతో చాలా వేగంగా ఈ ప్రాజెక్టు తెస్తుందండి. ఒక ఈ రోజు నుంచి ఇంకా చైనా వాటర్ బాంబు తుస్సుమనడమే ఉంది. చైనా చేసిన పనికి ఇంకా వాళ్ళ బాంబు పనిచేయకుండా న్యూట్రలైజ్ చేస్తాం. ఒక అద్భుతమైన మహత్కార్యంగా చెప్పొచ్చండి. ఇది భారత భవిష్యత్తుని చైనా తీసుకుపోవడానికి ప్రయత్నం చేస్తే భారత భవిష్యత్తుని మళ్ళీ మనం తెచ్చుకోగలుగుతున్నాం. అదేవిధంగా ఇప్పుడు వరకు ఎక్కువ నిరుపయోగం భారతదేశంలో ఉన్న పద్నాలుగు మేజర్ రివర్స్ అండి. అతిపెద్ద రివర్లు పద్నాలుగు ఉంటే మధ్య తరహా డ్యా రివర్లో సుమారు వంద ఉంటాయి. చిన్న తరహా రివర్లో మైనర్ రివర్స్ అంటారు, ట్రిబ్యూటరీస్, చిన్న రైవ్యులెట్స్ అంటే అలాంటి కొన్ని వేలు వేలు ఉంటాయి అన్నమాట. ఈరోజు అందులోనే బ్రహ్మపుత్ర అత్యంత ప్రయోజనకరం అనమాట. దాన్ని ఉపయోగించుకోలేదు మనం ఇంతవరకే, దాన్ని ఉపయోగిస్తున్నాం, చైనా బాంబుని తుస్సుమనిపిస్తున్నాం. ఇది భారత ప్రభుత్వం స్వతంత్ర భారత చరిత్రలో నిర్మిస్తున్న ఒక బృహత్ ప్రణాళికగా మనం చెప్పుకోవచ్చు.